స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు వేసిన క్వాష్ పిటిషన్ మీద అనిరుద్ బోస్, బేలా ఎం త్రివేది వీళ్ళిద్దరితో కూడిన ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసిన తర్వాత దీన్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు వాళ్ళు నివేదించుకుంటూ విస్తృత ధర్మాసనానికి బదిలీ చెయ్యండి అని చెప్పుకుంటూ తీర్పిచ్చిన తర్వాత 17A అనేది వర్తిస్తుందని ఒకరు, వర్తించదు అని ఒకరు తీర్పు చెప్పి చంద్రబాబు నాయుడు గారి విచారణ మీద కానీ, తనను రిమాండ్కు పంపించడం మీద కానీ, తన అరెస్టు మీద కానీ ఎవరు ఏమీ అబ్జెక్ట్ చేయకుండా తీర్పిచ్చిన తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టులో చంద్రబాబుకు సంబంధించి మరో రెండు కేసులు, రెండు పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. వాటి మీద ఎలాంటి తీర్పు ఇస్తారు అన్నది ఆసక్తిగా గమనించాల్సిన విషయమే. ఒకటి, ఫైబర్ గ్రిడ్ మీద ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేస్తే తన ముందస్తు బెయిల్ పిటిషన్ను తిరస్కరించుకుంటూ ఏపీ హైకోర్టు తీర్పిస్తే దాన్ని చంద్రబాబు గారు సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారు. 17A తీర్పు తర్వాతనే ఆ తీర్పు ఇస్తాము అని చెప్పి ఇంతకుముందు సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు 17A మీద ఈ తీర్పు ఎటు కాకుండా వచ్చిన తర్వాత ఫైబర్ గ్రిడ్ అనేది వెరీ వెరీ సూన్ విచారణకు రాబోతుంది. మరి దాన్ని విచారించి ఏమైనా పరిష్కరిస్తారా, లేకపోతే దాన్ని అలాగే పొడిగించుకుంటూ పోయి ఎటూ తేల్చకుండా జస్ట్ వదిలేస్తారా అన్నది చూడాలి. ఇంకో పిటిషన్ ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో బెయిల్ ఇచ్చుకుంటూ తీర్పు చెప్పిన తర్వాత ఆ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసింది. అది కూడా వెరీ సూన్ విచారణకు రాబోతూ ఉంది. అండ్ దాని మీద కూడా తీర్పు. ఈ రెండు కూడా ప్రధానంగా బేలా ఎం త్రివేది దగ్గరికే వస్తూ ఉన్నాయి. మరి దీని మీద ఎలాంటి తీర్పు ఇస్తారు? స్కిల్ స్కామ్లో ఏపీ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను జగన్ సర్కార్ ఛాలెంజ్ చేసింది. ఫైబర్ గ్రిడ్లో ఏపీ హైకోర్టు డిస్మిస్ చేసిన ముందస్తు బెయిల్ని చంద్రబాబు ఛాలెంజ్ చేశారు. ఈ రెండు పిటిషన్లు సుప్రీంకోర్టు ముందుకు రాబోతూ ఉన్నాయి. మరి వాటి మీద ఎలాంటి తీర్పు ఇస్తారు అన్నది ఇంట్రెస్టింగ్. 17Aకి ముడిపెట్టి ఈ రెండు తీర్పులు కూడా ఇంకా ఎప్పుడో కొన్ని నెలల తర్వాత చూసుకుందామంటారా, లేకపోతే 17Aతో ముడిపెట్టకుండానే ఈ రెండు తీర్పుల మీద ఇక్కడ మనం గమనించాల్సింది, ఇప్పుడు 17A వర్తిస్తుంది అని చెప్పి అనిరుద్ బోస్ చెప్పినా కూడా ఇప్పుడైనా గవర్నర్ అనుమతి తీసుకోవచ్చు అని చెప్పారు. మరి ఆ విధంగానే ఇప్పుడు ఈ కేసులలో కూడా, ఇప్పుడు ఫైబర్ గ్రిడ్ కేసులో కూడా ఒకవేళ ఏమైనా కనుక అరెస్ట్ వరకు వెళ్ళాలి అనుకుంటే, చంద్రబాబును అరెస్ట్ చేయాలనుకుంటే గవర్నర్ అనుమతి అవసరం అని చెప్పి ఏమైనా చెబుతారా, లేకపోతే ముందస్తు బెయిల్ ఇచ్చేస్తారా, లేకుంటే 17A ఇప్పుడు విస్తృత రాజ్యాంగ ధర్మాసనం తేల్చిన తర్వాత ఇవి పరిష్కరిస్తారా అన్నది interesting. Same Chandrababu bail petition, bail ఇవ్వడాన్ని challenge చేసిన జగన్ సర్కార్ పిటిషన్ మీద కూడా అంతే. మరి సుప్రీంకోర్టు ఏం తేలుస్తుంది ఈ రెండు అంశాల మీద అయితే చూద్దాం, క్లారిటీ ఏమైనా వస్తుందేమో.